Non te posso incontrare più, me voglio scordo cielo, tutte canzoni mare, me voglio scordare Napoli.
నేను హైరానా పడుతుంది దీని గురించే. అంత డబ్బు అప్పుగా దొరకాలన్నా చాలా కష్టం. ఏదైనా విలువైన వస్తువు తాకట్టు పెడితే తప్ప.
ఏం తాకట్టు పెడతారు? మన ఫోటో స్టూడియోనా?
ఫోటో స్టూడియో అని కాదు, ఈ ఇంకేదైనా.
తాకట్టు పెట్టడానికి మన దగ్గర దానికంటే వేరే ఏముందండి?
అంటే
మన ఫోటో స్టూడియో తాకట్టు పెట్టేయండి.
బంగారం, ఆ మాట నా మీద కోపంతో అంటున్నావా?
కాదండి, నమ్మకంతో చెప్తున్నాను. అయినా మీ తల తాకట్టు పెట్టే కంటే మన ఫోటో స్టూడియో తాకట్టు పెట్టడమే మేలు కదా.
అంతేనంటావా?
అంతే, మన స్టూడియో కుదవ పెట్టి వెంటనే క్రోనో మెగాఫోన్ తెప్పించేద్దాం.
Thank you. Yes yes.
Me voglio scordare te, non voglio più notizie d'amici da pariente, non voglio te.
ఏంటండి ఇది? ఏమైంది మీకు?
అది అది
మీరు దేని గురించి ఆలోచిస్తున్నారో, ఎందుకు ఇంతగా బాధపడుతున్నారో నాకు తెలుసు.
ఆహా, అది క్రోనో మెగాఫోన్ అని మొన్న పేపర్లో వచ్చింది కదా, అది.
తెలుసండి, మొన్ననే కదా చెప్పారు. అయినా దీని గురించి అంత బుర్రపాటు చేసుకోవడం దేనికి? అది మీ భవిష్యత్తుకు ఉపయోగపడుతుంది అంటే వెంటనే కొనేసేయండి. అదేం పెద్ద బంగారమా ఏంటి?
బంగారం కొనడం ఈజీయే, మూడు వేలు నాలుగు వేలు పెడితే బోలెడంత వస్తుంది. కానీ క్రోనో మెగాఫోన్ కొనాలంటే ముప్పై వేలు కావాలి.
ఆ? ముప్పై వేలా? అంత ఖరీదా?
మరేమనుకున్నావు?